హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sathwika.
ఒక స్పూన్ అల్లం పొడి. ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని పొట్టు తీసి కడిగి నీడలో మూడు నాలుగు రోజులు ఆరబెట్టుకొని పొడి చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు. మిక్సీ జార్ తీసుకొని మసాలాలన్నీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన మసాలాలోకి ఒక పెద్ద ఎల్లిగడ్డను పొట్టు తీసి అందులో వేసుకొని మరోసారి మిక్సీ పట్టుకోవాలి. కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. వాటర్లో వేసి బాగా కడగాలి. నీచు వాసన రాకుండా కడుక్కోవాలి. నీసు వాసన రాకుండా ఉండడానికి కొంచెం నిమ్మకాయ రసం, కొంచెం ఉప్పు వేసి బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ కోసం చికెన్ నానబెట్టుకో
పెట్టుకొని గిన్నె వేడయ్యాక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అరకప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఇందులోకి మసాలాలు వేసుకోవాలి. రెండు స్పూన్ల సాజీర వేసుకోవాలి. ఒకటి అనాస పువ్వు, ఐదారు ఇలాచీలు, కొంచెం జాపత్రి, కొంచెం చెక్క, రెండు మరాఠీ మొగ్గలు, ఐదు ఆరు లవంగాలు, కొద్దిగా బగారా ఆకులు, ఐదారు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ వేగాక రెండు క్యారెట్లను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. క్యారెట్ వేగాక కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా పుదీనా వేసుకోవాలి.
గరిటెతో మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. గిన్నె అడుగు మాడకుండా ఉండేందుకు కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. నూనెలో మొత్తం వేగాక రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. బియ్యానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్కి కొలత అవసరం లేదండి. వాటర్ ఎక్కువగా అయినా ఏం కాదు, ఎందుకంటే అన్నం మూడు వంతులు ఉడకగానే దమ్ చేస్తాం కాబట్టి. వాటర్ మరిగే వరకు మూత పెట్టుకోవాలి. వాటర్ మరిగిపోతున్నాయి. ఇప్పుడు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం జాలి గిన్నెలోకి తీసుకోవాలి. వాటర్ అన్నీ అరిచిపోయాక మరుగుతున్న నీటిలో వేసుకోవాలి. అన్నం ఉడికేలోపు బిర్యానీ దమ్ చేసుకోవడానికి రెడీ చేసుకుందాం. బిర్యానీ దమ్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని హాఫ్ కప్ నెయ్యి తీసుకోవాలి. నెయ్యిని గిన్నెకంతా అప్లై చేసుకోవాలి. అన్నం మొత్తం ఉడకకూడదు, మూడు వంతులు మాత్రం ఉడకాలి. ఆల్మోస్ట్ ఉడికినట్టే. గిన్నెలో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. గిన్నె మొత్తానికి అంటించాలి. నానబెట్టుకున్న చికెన్ని ఇప్పుడు గిన్నెలోకి వేసుకోవాలి.
కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూడు వంతులు ఉడికిన అన్నాన్ని వేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి లేయర్స్గా వేసుకోవాలి. లేయర్స్గా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మూత పెట్టి గ్యాస్ పైన పదిహేను నిమిషాలు దమ్ చేసుకోవాలి. ఆవిరి బయటికి రాకుండా ఉండడానికి ఒక గిన్నెలో వాటర్ పోసి మూత పైన పెట్టుకోవాలి. బిర్యానీ రెడీ అయిందని ఎలా తెలుస్తుందంటే ఆ గిన్నెలో ఉన్న వాటర్ ముట్టుకుంటే గోరువెచ్చగా తగలాలి. అప్పుడు బిర్యానీ రెడీ అయిపోయినట్టే అండి. బిర్యానీ దింపే ఐదు నిమిషాల ముందు మూత తీసి చిన్న చిన్న హోల్స్గా చేసి ఆ హోల్స్లో నెయ్యి కానీ నూనె కానీ వేయాలి. నేను నూనె వేస్తున్నాను. ఆ హోల్స్ని గరిటెతో మూసివేసి మూత పెట్టి దానిపైన వాటర్ గిన్నె పెట్టాలి. ఐదు నిమిషాలు దమ్ చేయాలి. ఇప్పుడు కుక్ అయిన రైస్ని వేరే బౌల్లోకి వేసుకొని కలిపేసుకోవడమే. ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకునే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కూడా ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.